సంబంధించి ఈ మధ్యన గబ్బు లేపి మాకు ఎమ్మెల్యే కాడ మాకు మేడంకి ఎమ్మెల్యే కాడ ఏందిరా అంటే చెడ్డ తీసుకురావాలా చెడ్డ పేరు అక్కడ మేడంకి మాకు సంబంధాలు లేకుండా కట్ చేయాలా అన్న ఉద్దేశం అదొకటి పోతే మన యొక్క పంచాయతీలో వైసీపీ నాయకులు తమ యొక్క ఉనికి కోసం తమ యొక్క పెద్దరికం కోసం ఈ యొక్క హత్య రాజకీయాలకైతే ఏమి ఊరు బాగుండాలా అన్న ఉద్దేశంతో మేము కూడా ఆ యొక్క కుటుంబ సభ్యుల్ని వేమిరెడ్డి గారు ప్రశాంత్ ప్రశాంతి మేడం పరామర్శించలేదు అనేది కూడా ఒక రెండు మాటలు మాట్లాడేస్తారు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం మన యొక్క పోల్లాంటిచూరు గ్రామంలో టీడీపీకి సంబంధించిన వ్యక్తులు ఎవరున్నారు ఏంటి అనేది ఒక సందేహంలో ఉన్నది అయినప్పటికీ కూడా మేము మొన్న బై ఎలక్షన్లో వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలో టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగినది జాయిన్ అయ్యి మేడం కోసం రాత్రంబగులు కృషి చేసి ఈ ఊర్లో ఎప్పుడు రాని విధంగా ఈసారి మెజార్టీ తీసుకుని వచ్చి మేడం కోసం కృషి చేస్తున్నాము కానీ మనందరికీ తెలిసిన విషయం ఏందంటే ఈ మధ్యకాలంలో మన యొక్క పోల్నాడుచూరు గ్రామంలో రఫీ అనే మా మామ మర్డర్ జరగడం జరిగింది ఆ మర్డర్ సందర్భంలో చాలామంది వ్యక్తులు వచ్చినారు పరామర్శించినారు వెళ్ళినారు కానీ వైసీపీకి సంబంధించిన నాయకులు వచ్చి పరామర్శించి వెళ్ళినారే అనే ధోరణలు మనం అనుకున్నాము కానీ వాళ్ళు మనకు తెలియకుండా పోయి వైసీపీ టు టీడీపీ చనిపోయింది అని ప్రెస్ మీట్ పెట్టి గందరగోళం చెప్పడం జరిగినది మా మామ రెండు వేల ఇరవై నాలుగు దాకా వైసీపీలో ఉన్నాడు కానీ బై ఎలక్షన్లో మేము టీడీపీకి జాయిన్ అయినాం మా మామ ఏ పార్టీకి సంబంధం లేకుండా అతని యొక్క పనులు అతను చేసుకుంటా అతని యొక్క వ్యవసాయం అతను చేసుకుంటా ఎలాంటి పార్టీకి సంబంధం లేకుండా ఆయన ఆయన పనులు గమ్ము ఉన్నాడు కానీ మేము టీడీపీకి షిఫ్ట్ అయినాము కానీ నల్లపిరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చి హత్యా రాజకీయాలని రాజకీయంగా చేసి వైసీపీ టు టీడీపీ అన్నారు సరే వైసీపీ టీడీపీ అన్నారు కదా చెంపినూర్లో వైసీపీ టీడీపీ అనేది మీకు ఒక డాక్యుమెంట్స్ అయితే చూపిస్తాను మీరే చూడండి వైసీపీ ఎవరు టీడీపీ ఎవరు కోడూరు మధుసూన రెడ్డి వ్యక్తితో మొన్న బై ఎలక్షన్ కరపత్రాలు తీసుకొని ఎలక్షన్ క్యాంపెయిన్ చేసింది ఏ వన్ ఏ సెవెన్ ముద్దయిగా ఉన్నా ఫలానా వ్యక్తి దాదాసాహెబ్ అనే వ్యక్తి మరియు ఆ కేసుకు సంబంధించిన వ్యక్తులు వీళ్ళంతా కూడా ప్రధానంగా ఎవరు ఈ నాయకుడు ఎవరు వైసీపీకి సంబంధించిన కాదు మొన్న రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటి కలిసిన ఫోటో ఈ మధ్యన ఎలక్ట్రిసిటీ విద్యుత్తుపైన OCP గవర్నమెంట్ కేసున నిరహత్తుpto పాలువున వ్యక్తి జోడన చుక్కలు మెట్నారు గా ఏ 7 మోడల్ కేసు ముద్దై క్లారిటీ గా A1 ముద్దై ఉన్నట్లు OCP ఇన్ సమ A1 ముద్దై ఇత వాళ్ళలో ఉన్న ముద్దాయిలందరూ కూడా వైసీపీకి సంబంధించిన వ్యక్తులే మా మామ వైసీపీకి ఉన్నాడు కాదనట్ల కానీ మొన్న బై ఎలక్షన్లో మా మామ రాజకీయాన్ని తప్పుకొని ఆయన యొక్క వ్యవసాయం ఆయన కుటుంబ పరిస్థితి ఆయన పనులు చేసుకుంటున్నాడు కానీ నల్లపరెడ్డి ప్రసన్ కుమార్ రెడ్డి గారు వచ్చి పరామర్శించడానికి ఈ రకంగా వైసీపీ టు టీడీపీ అని చెప్పి గందరగోళం చేసిపోయినారు కానీ మనం వేంద్ర అంటే ఈ ఆలట రాజకీయంలో మాకు ఏదో రకంగా దెబ్బ కొట్టాలన్న ఉద్దేశంతో ఎమ్మెల్యే గారి చెడు చేయాలనే ఉద్దేశంతో మనకు ఎమ్మెల్యే దగ్గర వైసీపీ వాళ్ళు అని మనం అందరం కూడా ముద్ర వేసేసినారు మేము వైసీపీ పార్టీ అయితే మొన్న బై ఎలక్షన్లో ఈ పోనాచూరు గ్రామంలో కనీసం ఒక్క మనిషి కూడా టీడీపీ వైపు నుంచి తిరిగిన వ్యక్తి లేదు మేము పార్టీలో జాయిన్ అయ్యి మేము కష్టపడిన ఫోటో మేడం కోసం రాత్రి మొగలు కష్టపడి మా యొక్క గ్రామస్తు యువకులు అయితే పెద్దలు అయితే ఏమి మా యొక్క గిరిజన సోదరులు అయితే వీళ్ళందరూ కూడా మేడం కృషి కోసం కష్టపడిన చూడండి వీటిని అనేది కూడా ఇవన్నీ కూడా ఎక్కడో ఉన్నారు వెంటనే దీని గురించి యాక్షన్ తీసుకోండి అని సిఐ గారికి చెప్పి దీని పట్ల శ్రద్ధ పెట్టి ఆ కుటుంబ సభ్యులకి ఫోన్ ద్వారా పరామర్శించి నేను అండగా ఉంటాను మీరు దైనంగా ఉండండి అని చెప్పి ఈ కేసు కూడా తప్పుదావ పట్టే అవకాశాలు ఉన్నా కానీ మేడం గారు క్లియర్ కట్గా ఈ కేసులో మా పార్టీ వాళ్ళు ఉన్నా కానీ అవతల పార్టీ వాళ్ళు ఎవరున్నా కానీ ఎవరు రికమెండేషన్ చేయకుండా చట్టపరమైన చర్యలు తీసుకోండి అని కూడా చెప్పడం కూడా జరిగింది మాకు ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా సపోర్టువ్గానే ఉన్నారు అండగానే ఉన్నారు కానీ మా గురించి మేము వైసీపీకి సంబంధించిన వ్యక్తులు మేము వైసీపీ పార్టీ వాళ్ళు అని సంబంధించి ఈ మధ్యన గబ్బులేపి మాకు ఎమ్మెల్యే కాడ మాకు మేడంకి ఎమ్మెల్యే కాడ ఏంద్రా అంటే చెడ్డ తీసుకురావాలా చెడ్డ పేరు అక్కడ మేడంకి మాకు సంబంధం లేకుండా కట్ చేయాలా అన్న ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి అదొకటి పోతే మన యొక్క పంచాయతీలో వైసీపీ నాయకులు తమ యొక్క ఉనికి కోసం తమ యొక్క పెదరికం కోసం ఈ యొక్క హత్య రాజకీయాలకు అయితే ప్రతి దానికి ప్రోత్సహించడం జరుగుతున్నది ఇటువంటి అన్నిటి కూడా మానుకోవాలని మేము కోరుతున్నాము మరో విషయం ఏంటంటే ఇళ్ళటకు కూడా మా మామ చనిపోయినా కానీ ప్రశాంత వాతావరణంతో ఊరు బాగుండాలా అన్న ఉద్దేశంతో మేము కూడా మా యొక్క పనులు మేము చేసుకుంటాం లీగల్గానే చట్టపరమైన పోవాలా చట్టబద్ధంగానే పోవాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాము అదొకటి పోయినా కానీ మా ఎమ్మెల్యే గారు నియోజకవర్గ స్థాయి నాయకులు మండల నాయకులు కౌన్సిల్ కౌన్సిలర్ ద్వారా ఇంటికి పంపించి పరామర్శించడం జరిగినది మా ఎమ్మెల్యే గారు రాలేదని ఊర్లో అయితే ఏమి పంచాయతీలో అయితే ఏమి పుకార్లు లేపుతున్నారు పరామర్శించడానికి వైసీపీ పార్టీ వాళ్ళు మేడం ఎందుకు వస్తుంది వాళ్ళకి అది ఇది అని మా ఎమ్మెల్యే గారు వస్తారు కొన్ని అనవరక కారణాల వల్ల కొన్ని మీటింగ్స్ ప్రోగ్రామ్ బిజీ షెడ్యూల్స్ వల్ల రాలేకపోయినారు అంతవరకే కానీ ఇటా ఇటువంటి పుకార్లు ఇటువంటి మాటలు మాట్లాడడం ఆపుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను మరొక విషయం కూడా మన ఎమ్మెల్యే గారు ఆ యొక్క బాధిత కుటుంబాలకి ఆడపి ఆడపడుచులకి చదువులకు కానీ సంబంధించిన కానీ సాయం చేస్తారని చెప్పున్నారు సాయం చేయాలని కూడా నేను కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను